ఫ్రెండ్స్, సాధారణంగా మనం రోజుకి ఒక 4-5 లీటర్ల వాటర్ తాగుతుంటాం. కానీ మనం మన మోతాదుకి మించి, అంటే మన శరీరానికి కావాల్సిన దానికన్నా ఎక్కువ వాటర్ తీసుకున్నాం అనుకోండి, అది కిడ్నీలకి మనకి అపాయం చేసి పెడుతుంది అంటారు. అంటే ఎంతో స్వచ్ఛమైన ఆరోగ్యానికి ఎంతో మంచి కలిగించే నీరుకే ఇన్ని లిమిట్స్ ఉంటే, ఇక ఒక మహిళ ఏకంగా పెట్రోలే తాగేస్తుంది. పెట్రోల్ తాగేందుకు అలవాటు పడ్డ ఒక యువతి అది లేకుండా పూట గడవదని చెప్తోంది. పొద్దున్నే లేచి ఒక 2 టీ స్పూన్ పెట్రోల్ తాగితే గానీ రోజు నేను ప్రారంభించలేనంటోంది. పెట్రోల్ సేవనంతో తన డిప్రెషన్ కూడా నియంత్రణలో ఉంటోందని చెప్తోంది. అంతేకాదు, పెట్రోల్ దుష్ప్రభావాల గురించి తెలిసినా కూడా మానలేకపోతున్నానని చెప్తోంది. అసలు ఇంతకీ ఏం జరిగిందంటే, కెనడాలోని ఈ అమ్మాయి శశాన్కు చిన్నతనంలోనే పెట్రోల్ వాసన నచ్చేసింది. చివరకు పెద్దయ్యాక ఒకరోజు దాన్ని టేస్ట్ చేయాలన్న బుద్ధి పుట్టింది. అదే చివరకు ఆమెకు వ్యసనంగా దారితీసింది. సేఫ్ కాదని తెలిసినా, ఏదో రోజు తనని చంపేసిందని తెలిసినా కూడా దాన్ని వదులుకోలేకపోతుంది. తీయగా పుల్లగా సాస్ తిన్నట్టుగా ఉంటుంది పెట్రోల్. ఇది తాగగానే మొదట గొంతులో ఏదో చక్కిలిగిలిగా అనిపిస్తుంది. ఆ తర్వాత కాస్త మండినట్టు అనిపిస్తుంది. ఇది లేకుండా నాకు పూట గడవదు. ఉదయాన్నే నేను పెట్రోల్ తాగుతాను. బయటకి ఎక్కడికి వెళ్ళినా పెట్రోల్ బాటిల్ వెంటే తీసుకెళ్తాను అంటూ చెప్పింది. రోజుకు 12 స్పూన్ల చొప్పున పెట్రోల్ తాగుతుంది. సంవత్సరానికి దాదాపుగా 5-6 గ్లాసులే అన్నమాట. అయితే ముఖ్యంగా ఆమెకు మన సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. అయితే వైద్యులు ఆమెను పూర్తిగా పరీక్షించి ఆమె లివర్తో పాటుగా ప్రేగులన్నీ కూడా చాలా డ్యామేజ్ అయిపోయినట్టు, మెదడు కూడా పూర్తిగా చెడిపోవడానికి అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. మరి డాక్టర్లు చెప్పిన ఈ మాట విని కనీసం ఇప్పుడైనా ఆమె అప్రమత్తంగా ఉంటే తన జీవితాన్ని తను కాపాడుకోవచ్చు. ఎంతో చక్కగా కనిపించే ఈ అమ్మాయికి ఈ పాడబుద్ధి ఏంటి అంటూ నెటిజన్స్ పెదవి విరుస్తున్నారు.